నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కృతజ్ఞతలు చెల్లించే విషయంలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి, మనిషి తనకు తాను స్తుతులు చెల్లించుకుంటాడు. రెండు, దేవుణ్ణి స్తుతించి ఆరాధిస్తాడు. కొంతమంది అయితే వారిని వారు స్తుతించి ఆరాధించుకోవటంలో ముందడుగు వేస్తారు. దానియేలు గ్రంథం 4వ అధ్యాయంలో చూసినట్లయితే నెబుకద్నెజరు అనబడిన రాజు తన పట్టణాన్ని బట్టి, తన సామ్రాజ్యాన్ని బట్టి, తనకున్న ఆ యొక్క మంచి పేరుని బట్టి, ఉన్నత స్థాయిని బట్టి తనను తాను ఘనపరుచుకుంటూ ఉన్నాడు, తనను తాను మహిమపరుచుకుంటూ ఉన్నాడు. అయితే సమస్తమును తనకు ఇచ్చిన దేవుని మాత్రం మర్చిపోయాడు. దేవుని స్తుతించటం లేదు, ఆరాధించటం లేదు. అందువలన తనను తాను హెచ్చించుకునే ఆ యొక్క నెబుకద్నెజరు రాజు జీవితంలో జరిగింది ఏంటంటే చాలా విషాదకరమైన పరిస్థితులు ఏర్పడినవి. తన జీవితంలో చాలా నష్టపోయాడు. కొద్ది కాలము అతను పశువుగా మారిపోయినట్లు కూడా వాక్య భాగాల్లో రాయబడింది. ఎప్పుడైతే ఆ దేవుని దేవాలను అన్ను పొందుకున్నాడని అతను తెలుసుకున్నాడో అప్పుడు అతను మనిషిగా మారిపోయాడు.